అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. మన దేశంలో బతికున్నప్పుడే కాదు, చచ్చిపోయిన మనిషికి కూడా ఇలువ లేకుండా పోయింది. అరే కనీసము ఆ బాడీనన్నా ఇంటికి తీసుకుపోదామంటే ప్రజాసేవ కోసం పెట్టిన అంబులెన్స్లు ఆపత్కి వనికొస్తలేవు. మన దేశంలో పేదోళ్లకు ఎసొంటి అన్యాయం జరుగుతున్నదో వాళ్ళ బతుకు కష్టాలు చెప్పుకుంటేనే పానం ఔషి నీళ్ళైతున్నది. అయితే ఒక ఆయన పానం పోయిన భార్యను ఎత్తుకొని 20 కిలోమీటర్లు మోసుకొని పోయిండు. ఈ సంగతి ఒడిశాలో జరిగింది. అసలుకేమైందంటే 3 నెలల కింద ఆయన భార్య ఒక ఆడపిల్లని కన్నది. ఇక అప్పటి సంది ఆమె పుట్టింట్లోనే ఉంటున్నది, కోరాపుట్ జిల్లా పూర్ణగూడెంలో. అయితే ఆమెకు పానం మంచిగా లేక మొన్న శుక్రవారం నాడు జీవిడిచింది. అయ్యో దేవుడా, గిట్ల చేస్తేవేంది నాయన అని కన్నీరు మున్నీరైన ఆ భర్త వాళ్ళ పుట్టింటి కాడ నుంచి మా ఇంటికి తీసుకుపోయి ఆడ చేయవలసిన అంతిమ పనులన్నీ చేసుకుంటానని అంబులెన్స్లకు మహాప్రాణ వాహనాలకు ఎన్నిసార్లు ఫోన్లు కొట్టినా గానీ ఎవ్వరు రాలేదు. వేరే ప్రైవేటు బండ్లు తీసుకుపోదామంటే చేతుల చిల్లి గవ్వలేక వచ్చిన చుట్టాలను పట్టుకొని శవాన్ని 20 కిలోమీటర్లు నడుచుకుంటూ తీసుకుపోయిండ్రు. చూసిర్రా, అంబులెన్స్లు మహాప్రాణ వాహనాలని పేరుకు స్కీములు పెట్టి మేము ఇంత పొడుగు చేస్తున్నాము అంత పొడుగు చేస్తున్నామని పొంకనాలు కొట్టుడే గాని ఎలుగబెట్టింది ఏముంది? ఆఖరికి శవాన్ని తీసుకుపోదామంటే కూడా ఇంత అంబులెన్స్ వచ్చే గతి లేకుండా అయ్యింది. ఇంకా గిదే కాదు, ఇంతకు మునుపు ఉత్తరప్రదేశ్ లో కూడా చచ్చిపోయిన శవాన్ని పోస్ట్ మార్టం కు తీసుకుపోతందుకు అంబులెన్స్ కు ఎన్నిసార్లు ఫోన్లు కొట్టినా అంబులెన్స్లు రాలేదు. ఇక ఏం చేయలేక ఒక రిక్షాలో తీసుకుపోయిర్రు. ఇక గిట్నే ఒడిశాలో కూడా చచ్చిపోయిన భార్యని ఈపు మీద వేసుకొని ఇంటికి తీసుకుపోయిండు ఒక ఆయన. ఇక ఉత్తరప్రదేశ్ లో కౌశాంబిలో ఒక ఆయన చచ్చిపోయిన 7 నెలల మేనగోడల్ని సైకిల్ మీద తీసుకుపోవాల్సి వచ్చింది. చూసిర్రా, అంబులెన్స్లు ఉన్నది ఎందు గురించి? గిసొంటి ఆపద సమయంలో పనికొస్తందుక, లేకుంటే దవాఖాన్లలో పెట్టుకొని షోక్ టాప్ చేసుకుంటందుక? గిట్లా మన దేశంలో మళ్ళా మళ్ళా అయితేనే ఉన్నాయి. ఈ ఎలుగులకు రానివి ఎన్నో ఉన్నాయి. ఇక ఇవన్నీ గిట్లా ఉంటే ఇంకో దిక్కేమో మన దేశం ఎలిగిపోతుంది, ప్రపంచానికే విశ్వ గురువైంది. ఇక మేము దేశభక్తులము, దేశానికి సేవ చేస్తాము అని స్పీచ్లు దంచేటోళ్లకు గిసొంటి దారుణాలు చూసినప్పుడన్నా సిగ్గు అనిపిస్తలేకుండొచ్చునా? దవాఖాన్ల సవలతులు చేస్తందుకు ఏలేటోళ్లకు ఏ కన్నా కూడా అర్థం కాకుండా వచ్చునా? ఆపతొస్తే పానం నిలుపుకుంటందుకు సవలతులు లేవు, పోయిన పానాన్ని ఇంటి దాకా తీసుకుపోతందుకు సవలతులు లేకుండా పోయినాయి. ఇక ఎలిగిపోతుందంటే ఎట్ట ఎలిగిపోతుంది? కాయ కష్టం చేసుకుంటున్న పేదల బతుకులలో ఉందా ఎలుగు, లేకుంటే దోస్తులైన కార్పొరేట్ల బతుకులలో ఉందా? మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇక గిదులో ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.